శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇంట్లో ఫిష్ ఆక్వేరియం పెట్టుకోవచ్చా? ఇది చాలామందికి సందేహం ఉంటుంది. భూమి మీద అనేక కోట్ల లక్షల జీవరాశులు ఏవి ఎక్కడ ఉండాలో భగవంతుడు ముందే నిర్ణయం చేశాడు. మట్టి మీద నడిచే జీవులు, నీళ్లల్లో నడిచే జీవులు, గాలిలో ఎగిరే జీవులు, చెట్లు చేమల్ని పట్టుకొని జీవించే జీవులు, ఇలా అనేక రకాలుగా విభజించాడు భగవంతుడు. అవునా? అలాంటి జీవులని మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడు కుక్క ఉంది, అది వీధిలో తిరుగుతూ ఏదో దొరికింది తింటూ ఉండాలి, తెచ్చి ఇంట్లో మనం పెట్టుకోకూడదు. కాకపోతే మనం ఏంటిదంటే కొంత కుక్కకి ఆహారం పెడితే అదేంటిది అంటే తోకాడించుకుంటూ మరుసటి రోజు ఒక్కసారి పెట్టినా చాలు. మనిషికి విశ్వాసం ఉండదు కొన్ని సంవత్సరాలు పెట్టినా ఏదైనా. కుక్కకు ఉంటుంది, అది రోజు వచ్చి మన గేటు ముందు కూర్చుంటుంది, ఎవరొచ్చినా మొరుగుద్ది, దానికి ఆ లక్షణం. అలాగే అమావాస్య రోజు మనకేమన్నా కొన్ని పనులు కాకపోతే కుక్కకు ఆహారం పెట్టమని చెప్తూ ఉంటాం. అలా వాటిని ఉపయోగించుకోవాలి అంతే. ఇంట్లోకి తీసుకొచ్చి కొన్ని ఘోరాలైతే వాంతులు వచ్చేలాగా ఉంటాయి. వీళ్ళు తినే కంచంలోంచి దానికి పెట్టడం, అదే దాంట్లోంచి వీళ్ళు తినటం, ఇలాంటివి చేయకండి. జంతు ప్రేమ ఎంతవరకు, మనం ఏది ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి. దానికి ఆహారం పెట్టండి, మంచిగా కింద మీ కాంపౌండ్లో స్నానం చేయించండి, అక్కడే కాంపౌండ్ గేటుకి కట్టేయండి. దానికి ఒక చిన్న ఏదైనా ఒక పళ్ళెం లాంటిది కొని దానిలో ఆహారం పెడితే దాని ఆహారం అదే తింటుంది. మీ జంతు ప్రేమ ఏంటిదో నాకు అర్థం కాలేదు. అలా చేయాలి. పక్షుల్ని పెంచుకుంటారు ఇంట్లో, నాకు అర్థం కాదు. పక్షి అనేది గాలిలో ఎగరాలి, ఎగిరితేనే దాని యొక్క స్వభావం, దాన్ని అలాగే ఉండనివ్వాలి. ఇప్పుడు మనం సోమర్లం అయ్యాం చూడండి, మిక్సీలు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్లు, డిష్ వాషర్లు ఇవన్నీ వచ్చి బాగా సోమర్లం అయ్యాం. ఏ పని చేయలేకపోతున్నాం. ఇప్పుడు ఒక్క ఎలక్ట్రానిక్ వస్తువు ఇంట్లో పని చేయకపోతే మనకి చేత కావట్లేదు. అలా మనం డిపెండ్ అయిపోయాం. అలా వాటిని కూడా చేస్తూ ఉన్నామే. వాటి మాటలు మాట్లాడించండి, అన్నీ చేయండి, అవి గాలిలో ఎక్కడే ఎగరాలి, సొంతంగా ఆహారాన్ని సంపాదించుకోవాలి. అవి పెట్టచ్చు మనం కూడా. ఎప్పుడు వేసవి కాలంలో చెట్లన్నీ ఎండిపోయింటే వాటికి ఆహారం ఉండదు, అప్పుడు గింజల్ని పెట్టచ్చు. వాటిని ఇంట్లోకి తెచ్చుకోవటాలు, పరుపుల మీద కుక్కల్ని, పిల్లుల్ని ఇంట్లో పరుపుల మీద పడుకోబెట్టారా ఎందుకు వద్దు అంటారంటే, వాటికి శరీరానికి సూక్ష్మక్రిములు చెడు ఉంటాయి, వాటి వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ మధ్యకాలంలో సినిమా యాక్ట్రెస్ మీనా గారి భర్త ఎందుకు ఎలా చనిపోయారు అంటే, పావురాల నుంచి వచ్చే ఒక చెడు బ్యాక్టీరియా వల్ల చనిపోయాడు. వైద్యులు హెచ్చరించిన ఆయన వినకుండా పావురాలకి ఆహారం పెట్టడానికి వెళ్ళేవాళ్ళు, అది బాగా ముదిరిపోయి చనిపోయారు. ఇంకెక్కువ ఎగ్జాంపుల్స్ అవసరం లేదు కదా మనకి.
మరి ఫిష్ ఎక్కడ ఉండాలి? చేప అనేది నీళ్ళల్లో ఉండాలి, నదుల్లో ఉండాలి, సముద్రాల్లో ఉండాలి, చిన్న చిన్న నీటి కుంటల్లో ఉండాలి. ఒక గాజు బాక్స్ని తీసుకొచ్చి దానిలో నీళ్ళని పోసి దానిలో మనం ఆహారం పెడితే అవి తీసుకుంటే అక్వేరియం, అది పిల్లలకి ఆనందాన్ని కలిగిస్తుంది. ఫిష్ అక్వేరియం ఏంటిదండి? చేపలు ఏం తినాలి? అవి నదుల్లో, కుంటల్లో, చెట్ల కింద ఉన్న పాచి పడుతాయి చెట్లకి. అవి తింటూ మనం ఎవరమైనా గింజల్ని ఆహారాన్ని వేస్తే పైకి వచ్చి తీసుకొని వెళ్ళిపోతాయి. అలా ఆహారాన్ని అవి స్వీకరించాలి. దేని స్వభావం భగవంతుడు పెట్టాడో వాటి సొంత స్వభావంతో జీవించనివ్వండి. జంతు ప్రేమ, పక్షుల ప్రేమ అందరికీ ఉంటుంది. ఒక తెచ్చి పెంచుకునే వాళ్ళకి కాదు కదా. వాటి స్వప్రవృత్తి అనేది ఉంటుంది కదా, వాటికే అలవాటు పడాలి. ఫిష్ అక్వేరియం ఏ మాత్రం పగిలిపోయినా ఇల్లంత గందరగోళం, అవన్నీ పిల్లలకి కుచ్చుకుంటాయి. పిల్లలు చాలా ఆనందపడతారు, పడరని చెప్పట్లేదు. కాకపోతే ఎక్కడ ఆనందానికి హద్దు కూడా ఉంటుంది, జాగ్రత్తలు కూడా వహించాలి. కాబట్టి నా దృష్టిలో ఫిష్ అక్వేరియం ఇంట్లో ఉండటం మంచిది కాదు అని చెప్తాను. ఎందుకంటే దానికి ఉన్న ఆ స్వభావాన్ని దాన్ని వదిలేయాలన్నమాట. ఇలా మీరు మీ ఇష్టం, అది మీరు అనుసరిస్తారో లేదో, కాకపోతే ఏ జీవికైనా తన కొంత సొంత స్వభావం భగవంతుడు సృష్టించాడు. అలా జీవించనిస్తే మనకు మంచిది, వాటికి మంచిది. స్వస్తి.